శ్రీసత్యసాయి జిల్లా ముదిగుబ్బలో వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ముదిగుబ్బలోని భార్గవి దాబా వద్ద గుర్తు తెలియని వ్యక్తిని దుండగులు కిరాతకంగా హతమార్చారు. తల మొండెం వేరు చేసి మృతదేహాన్ని రహదారి పక్కన పడేశారు. ఆ మృతదేహం పక్కనే ఓ ద్విచక్ర వాహనం కూడా ఉంది. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు అక్కడకు చేరుకుని పరిశీలించారు. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హత్యకు గురైన వ్యక్తి ఎవరు? ఇంత కర్కశంగా ఎవరు చంపి ఉంటారు? హత్యకు గల కారణాలేంటనే అంశాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. శ్రీసత్యసాయి జిల్లా ముదిగుబ్బలో వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ముదిగుబ్బలోని భార్గవి దాబా వద్ద గుర్తు తెలియని వ్యక్తిని దుండగులు కిరాతకంగా హతమార్చారు. తల మొండెం వేరు చేసి మృతదేహాన్ని రహదారి పక్కన పడేశారు. ఆ మృతదేహం పక్కనే ఓ ద్విచక్ర వాహనం కూడా ఉంది. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు అక్కడికి చేరుకుని పరిశీలించారు. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హత్యకు గురైన వ్యక్తి ఎవరు? ఇంత కర్కశంగా ఎవరు చంపి ఉంటారు? హత్యకు గల కారణాలేంటనే అంశాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. సత్యసాయి జిల్లా ముదిగుబ్బలో వ్యక్తిని దారుణ హత్యకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, వ్యక్తి దారుణ హత్యకు సంబంధించిన వివరాలేంటి?
అశ్వని, శ్రీసత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం అంటే మండల కేంద్రంలో ముదిగుబ్బకు శివార్లలో ప్రైవేట్ డాబా ఒక డాబా ఉంది. ఆ డాబాకు సమీపంలోనే విశ్వనాథ్ అంటే 42 సంవత్సరాల వయసున్న విశ్వనాథ్ ను హత్య చేశారు అత్యంత కిరాతకంగా. అంటే తలను వేరు చేసి తలను మొండాన్ని వేరుగా పడేశారు. ఒక గుట్ట ఉంటుంది, ఆ గుట్ట సమీపంలో అంటే కొంతకాలంగా వీళ్లకు ఆస్తి తగాదాలు ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఈ విశ్వనాథ్ ఎవరైతే మృతుడు ఉన్నాడో తనకల్లు మండలానికి చెందిన ఇతను ఓడిసి మండలు గాజుకుంటపల్లిలో వివాహం చేసుకున్నాడు. ఈ అత్తగారింటికి సంబంధించి ఏదో ఆస్తి తగాదాలు కొంతకాలంగా ఉన్నాయనేది పోలీసులకు ప్రాథమికంగా సమాచారం ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడే ఈ హత్య జరిగింది కూడా కొద్దిసేపటి క్రితమే వెలుగులోకి వచ్చింది. ఇప్పుడే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అతని వద్ద ఎవరైతే మృతుడు సంబంధించి ఆయన దుస్తుల్లో ఉన్న ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోన్ నెంబర్లు, అతని ఫోన్ నెంబరు, అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ ఆధారంగా ఈ కాల్స్ ఏదైతే కాల్ లిస్ట్ ఉందో దాని ఆధారంగా కొన్ని ఫోన్లు చేశారు. దీంట్లో వాళ్ళ బంధువులు కూడా ఉన్నట్లున్నారు. ఆ బంధువులకు ఫోన్లు చేసి మీ వాళ్ళు ఇక్కడ మృతి చెందాడు రమ్మని చెప్పి పిలిచడం జరిగింది. ఓడిసి మండలం నుంచి కొద్దిసేపటి క్రితమే వాళ్ళ ఈ మృతుడికి సంబంధించిన బంధువులు కూడా బయలుదేరి సంఘటన స్థలం వద్దకు వస్తా ఉన్నారు. అయితే ఇక్కడ పోలీసులకు అందిన ప్రాథమిక సమాచారం ప్రకారము ఇతన్ని విశ్వనాథ్ను, మృతుడు విశ్వనాథ్ను ఫోన్ ద్వారా పిలిపించి ఇక్కడ హత్య చేసినట్లుగా తెలుస్తోంది. ఈ వెహికల్ అంటే ఏదైతే టూ వీలర్ ఉందో ఆ టూ వీలర్ లో ఆయన ఓడిసి మండలం నుంచి ముదిగుబ్బకు వచ్చాడని, తర్వాత అక్కడ హత్య చేశారని చెప్పి కూడా పోలీసులకు ప్రాథమిక సమాచారం ఉంది. ఏదేమైనా ఈ మృతుడు విశ్వనాథ్ కు సంబంధించిన బంధువులు సంఘటనా స్థలం వద్దకు వస్తే తప్ప పూర్తి వివరాలు తెలియవు. అశ్విని.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.